మంత్రి గారి ఆదేశాల మేరకు మన పార్టీలోకి, కాంగ్రెస్ పార్టీలోకి ఇక్కడ తొర్రూరు మున్సిపాలిటీకి సంబంధించి చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, అట్లనే కౌన్సిలర్, వార్డు మెంబర్లు, ఇంకా బీఆర్ఎస్ లీడర్స్ చేరడం జరిగింది. ఎంతో సంతోషంగా ఉంది. ఎప్పుడైనా కానీ కలుసుకొని పని చేసుకొని ముందుకెళ్తే బాగుంటుంది. మరి ఇందాక హరిప్రసాద్ గారు చెప్పినట్టు కూడా ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ లీడర్స్, మీకు ఎటువంటి నష్టం జరగదు. ఇప్పుడు రాబోయే రోజులలో బీఆర్ఎస్ పార్టీ నిజంగానే ఎక్కడ మీకు కనిపించదు. మరి 50,000 మెజారిటీ తప్పకుండా మన తరపు నుంచి మనం ఇస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
కౌన్సిలర్ చైర్మన్ కానీ, వైస్ చైర్మన్ గారు కానీ, మరి అట్లనే కొంత వార్డ్ మెంబర్స్, మరి బీఆర్ఎస్ నుంచి కొంతమంది లీడర్స్ జాయిన్ అవ్వడం జరిగింది. సో ఈరోజు వీళ్ళందరికీ కూడా welcome చెప్తున్నా. మీ అందరికి కూడా, మేమందరం కూడా మీతో పాటు మా కార్యకర్తలు కానీ, మా కేడర్, కాంగ్రెస్ కేడర్, పాలకుర్తి కేడర్ అందరం కూడా కలిసిమెలిసి పనిచేసుకుందాం, ముందుకు పోదాం. మరి ఎట్లయితే ఆ రోజు మనం ఎమ్మెల్యే గారిని 47,000 ఓట్స్ మెజారిటీ తోటి గెలిపించుకున్నామో, ఇదే విధంగా మనకి రాబోయే ఎంపీ ఎలక్షన్స్ కానీ, మరి సర్పంచ్ ఎలక్షన్స్లో కానీ అంతకంటే ఊహించిన మెజారిటీ తోటి గెలిపించుకోవాలని కోరుకుంటున్నాను. మరి మా పాలకుర్తి నియోజకవర్గం ప్రజలకు కానీ, మా లీడర్షిప్కి కానీ చెప్పేది నేను ఒకటే, ఎవరొచ్చి జాయిన్ అయినా మీరేమీ భయపడాల్సిన అవసరం లేదు. ఎవరికి ఉండే పొజిషన్స్ వాళ్ళకే ఉన్నాయి. మీ పొజిషన్స్ ఏమి ఎక్కడికి పోవు. ఎవరి కష్టార్జితం ప్రకారం వాళ్ళకి గుర్తింపు ఉంటుంది. ఎవరికైనా కానీ ఒకళ్ళు వచ్చినంత మాత్రాన ఇంకొకళ్ళు తక్కువ చూపు అంటూ ఉండదు. ఎవరికి ఉండే ప్రయారిటీ వాళ్ళకు ఉంటుంది. సో దానివల్ల మీరు ఎప్పుడు కూడా వెనకడుగు వేయకండి. మనందరం కూడా ఒక అక్కా చెల్లెళ్ళలాగా, అన్నదమ్ములాగా, మనం ఒక కుటుంబంలాగా కలిసిమెలిసి ఉండాలి, కలిసిమెలిసి పనిచేయాలి. మరి అదేవిధంగా మన కాంగ్రెస్ పార్టీని ఇంకా బలపరచాలి పాలకుర్తి నియోజకవర్గంలో. మరి రాను ఈ ఎంపీ ఎలక్షన్స్లో కానీ, ఎంపీ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత కానీ ఒక బీఆర్ఎస్ అనేది వినపడదు, కనపడదు మా పాలకుర్తి నియోజకవర్గంలో మాత్రం. అది నేను చెప్తున్నా, అదే మీకు వాగ్దానం కూడా చేస్తున్నా.